తెలుసు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీకున్న తలాంతు, నీకున్న వరము, నీకున్నది పరిచర్య చేసే ఆ గుణం ఉంది, ఆ వరం ఉంది, లేకపోతే ఇచ్చే గుణం ఉంది, అది ఏదో మీకు బాగుగా తెలుసండి. కానీ మీరు దాన్ని పక్కన పెట్టేది అంత అవసరం లేదులే, ఇది అంత అవసరం లేదులే, what is this anyway, it's not that important, it's not that important. 2 కాసులు వేసిందండి ఆ వృద్ధురాలు. యేసు ప్రభు అన్నాడు, అందరికంటే బహు విలువైనది ఎవరు వేస్తారంట? ఆ వృద్ధురాలు. ఈరోజు దేవుడు మీతో అదే చెప్తున్నాడు. మీరు అనుకున్నారు it is not important to God, but God is saying it is very important to me, but can you use it? God is saying there is greatness hidden in you. నీలో గొప్పతనము దాగి ఉంది, నీలో రాజు దాగి ఉన్నాడు. దావీదులాగా నీ కుటుంబం, యెష్షయి కుటుంబంలో దావీదు రాజు దాగి ఉన్నాడు అంటే ఎవరు గుర్తించలేకపోయాడు. కానీ దేవుడు బహిరంగంగా ఆయనను అభిషేకించాడు. హల్లెలూయా. ఎవరైతే కించపరిచారో, ఎవరైతే వీడు కుదరదు, వీడు చేతగాని, వీడు పనికిరా, అసలు కౌంట్లోకి కూడా తీసుకురాలేదండి. ఎంత బాధాకరం. ఈరోజు మీ తల్లిదండ్రుల పైన ఆడిపోసుకుంటున్నారు, కానీ దావీదు అనాలంటే ఎన్ని మాటలు అనాలి? నా తండ్రియే నన్ను గుర్తించలేదు, నా తండ్రియే నన్ను లెక్కలోకి కూడా తీసుకురాలేదు అని ఎప్పుడైనా కంప్లైంట్ చేయడం చూసారా? ఎప్పుడైనా కంప్లైంట్ చేస్తాడా? లేదు. నా తండ్రి కూడా గుర్తించలేదు అని చెప్పలేదండి. కానీ దేవుడు న్యాయాధిపతి. ఎంత న్యాయాధిపతి అంటే ఎవరైతే ఆయనని గుర్తించలేదో, ఎవరైతే ఆయనని ఇంకా లెక్కలో కూడా తీసుకురాలేదో వారందరి ముందు ఎందుకు రూమ్లో చేయలేదు, ఎందుకు ఏదో పక్కకి తీసుకెళ్ళి చేయలేదు? సౌలుకైతే బహిరంగంగా చేయలేదండి, సౌల్ని పక్కకి తీసుకుని వెళ్ళాడు. కానీ సమూయేలు దావీదును అభిషేకించేటప్పుడు బహిరంగంగా అందరి ముందు తండ్రి పక్షాన, అన్నల పక్షాన దావీదుని అభిషేకించాడంట. If God honours you, he will honour you publicly. Hallelujah. ఎవరైతే మిమ్మల్ని కించపరిచారో, ఎవరైతే మిమ్మల్ని లెక్క కూడా చేయలేరో, ఎవరైతే మీ గొప్పతనాన్ని అన్నగా త్రొక్కారో, అణిచివేశారో, వారి ముందే మీ తలని ఎత్తి ఏం చేస్తాడంటే వారు అనేలాగా చేస్తారు, నీలో ఇంత తలాంతుందా, నీలో ఇంత గొప్పతనం ఉందా, నీలో ఇంతుందా అని ఆశ్చర్యపోయేలాగా చేస్తాడండి. హల్లెలూయా. ఆ రోజులు త్వరగా రాబోతున్నాయి. నమ్మిన వారు ఆమేనని చెప్పండి.